Hi friends, good evening, welcome back to Ismart Jameela channel. బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే సాటర్డే నైట్ అండి. సో టైం వచ్చి లెవెన్ లెవెన్ థర్టీ అవుతుందన్నమాట. సో వర్షం అయితే వస్తుంది కాబట్టి అయితే నేను బయటకు వచ్చి అయితే షూట్ చేశాను అనమాట. సో చూసారు కదా ఎలా ఉందో క్లైమేట్ అయితే చాలా చీకటిగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే స్ట్రీట్ లైట్లు కూడా ఆపేశాడు. ఓకేనండి, ఇంకా వర్షం పడిందని ఇంకా మార్నింగ్ అయితే నేను లేట్గా లేచాను అనమాట. సిక్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా. సో ఇంకా రోడ్డు మీద అయితే అంతా వర్షం నీరు అనమాట. సో వరద వెళ్ళిందో లేదో కూడా ఇంక మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా మా గుమ్మాలకి వెళ్ళ కొట్టని అవసరం లేదనమాట, ఎప్పుడు తడిగానే ఉంటున్నాయి. ఈవెన్ ముగ్గు పెట్టినా సరే ఒక అడుగు వేసుకుంటే ఎవరైనా నడిచారంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదండి ఎలా ఉందో. నిజంగా పల్లెటూరు అంటారు కదండి, కానీ పల్లెటూరు చాలా బాగుంటుంది అనమాట. సో మంచి వాతావరణం, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ డస్ట్ పొల్యూషన్ కానీ ఏమీ ఉండదన్నమాట. అందులోని వర్షం వచ్చి ఆగిపోతే ఆ వాతావరణం సూపర్ ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము. ఓకేనండి, ఇంకైతే వంట పనికైతే వచ్చేసాను అనమాట. ఓకే, ఇంకా మీకు ఆల్రెడీ తెలిసింది, నేను నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదండి. సో చూస్తున్నారు కదా, ఇంకా వంటకైతే వాటర్ పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదనమాట. సో నాకు హాఫ్ కుకింగ్ అయిపోయాకైతే వాళ్ళు లేస్తారు. సో బెండకాయ కర్రీ అయితే వండుతున్నానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే, సో నేను యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటేసింది అనమాట. సో అంటే ఇప్పుడు నాకు మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయ్యింది, త్రూ షార్ట్స్ అయితే అయ్యిందనమాట. ఇప్పుడైతే నేను membership, super super chat, super stickers వాటి ద్వారా అయితే ఇంకా మనీ అయితే గెయిన్ చేసుకుంటున్నాను అనమాట. సో అది కూడా సో ఒక వీడియో అయితే పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి అనమాట. ఈ వీడియోకి నేనైతే ఆన్సర్ అయితే ఇస్తాను. నేను పెట్టిన వీడియోస్, నేను పెట్టిన షార్ట్స్ ఏ టైంకి పెట్టానో సో ఆ టైంకి అయితే మీరు కంపల్సరీగా పెట్టండి. కంపల్సరీగా నాకైతే ఒక ట్వంటీ సిక్స్ డేస్లోనే షార్ట్ వైరల్ అయ్యి సో నాకైతే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకు ఇంకా త్రీ మంత్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. త్రీ మంత్స్ ఇంకా ఫోర్ డేస్ ఏదో ఉందన్నమాట. సో ఏమో బై లక్ చెప్పలేమన్నమాట. నాకు ఇంకా రిమైనింగ్ ఇంకొక ఇంకొక సిక్స్ సిక్స్ మిలియన్ వ్యూస్ కానీ వస్తే సో నాకు ఆ క్రైటీరియా అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. ఈవెన్ మనకి ఏంటంటే లెంత్ వీడియోస్లో అయితే ఫోర్ థౌజండ్ రావాలి. సో షార్ట్ వ్యూస్ అయితే మనకి టెన్ మిలియన్ వ్యూస్ ఆ క్రైటీరియా ఉంది కదా. సో అవి ఫిల్ఫిల్ అయితే కనుక మనకి మనీ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. కాబట్టి నాకైతే ఇప్పటికైతే three million three million and half అయితే వచ్చినాయి నాకు. ఏమో చెప్పలేం కదా, ఈ టూ మంత్స్లో కూడా నేను పెట్టే షార్ట్స్ వల్ల నాకు త్రీ టెన్ మిలియన్స్ కంప్లీట్ అయిపోతే నాకు ఆ క్రైటీరియా అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సో నేను మనీ కూడా ఎక్కువ గెయిన్ చేసుకోవచ్చు. నేను ఏ టైంకి వీడియోస్ పెట్టానో అని మీకు తెలుసుకోవాలని ఉంటే నాకు మాత్రం కామెంట్ బాక్స్లో అయితే ఒకసారి మీరు కమెంట్ అయితే చేయండి. సో నేనైతే టైం మెన్షన్ అయితే చేస్తానన్నమాట, ఎప్పుడు పెట్టానో ఏంటననేది. సో నాకైతే ఆ టైంకి పెట్టడం వల్ల ఆ షార్ట్ అనేది బాగా వైరల్ అయిందనమాట.
ఇప్పుడు వీటి యూట్యూబ్లో పెట్టే వీడియోస్ కూడా కొంతమంది అంటూ ఉంటారు కేటగిరీని బట్టి సో అవుతాయని. అదేం లేదండి. సో కంటెంట్ ఉందా లేదా అని అనేది ఏమీ చూడరండి. ఒకటి టైంని బట్టి అయితే యూట్యూబ్లో అయితే వీడియోస్ వైరల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది మాత్రం నేను డ్యామ్ షూర్గా చెప్పగలను. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే సో మీరు ఎప్పుడైతే యూట్యూబ్లో వీడియో పెట్టి స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. ఏ రోజు కూడా గ్యాప్ ఇవ్వద్దు. ఎందుకంటే ఏ రోజు వీడియో వైరల్ అవుతుందో చెప్పలేమన్నమాట. అదంతా టైము. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా ఒక వన్ వీక్ మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి ఏ టైంకి వీడియో పెడుతున్నాము అని అనేది. ఒక రోజుకొచ్చి ఒక టెన్ షార్ట్స్ పెట్టండి, ఒక త్రీ ఫోర్ వీడియోస్ పెట్టండి, ఏం ప్రాబ్లం లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే ఒకటి అప్లోడ్ అయిపోయాక ఇంకొకటి పెట్టండి, అంతేకాని అప్లోడ్ అవ్వకుండా ఒకదాని మీద ఒకటి పెట్టారంటే ఇంక మూడు కూడా ఆగిపోతాయి అన్నమాట. మీరు పెట్టే అన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఎప్పటికో మళ్ళీ అప్లోడ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఒకటి అప్లోడ్ అయ్యాక నెక్స్ట్ అయితే పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి నేనైతే అలాగే చేశాను ఫ్రెండ్స్. అంటే నేను నాకు ఇంకా టూ మిలియన్ వ్యూస్ రాగానే ఇంక మా హస్బెండ్ అన్నారనమాట, సో రోజుకి ఇలా పెట్టేసి నీకు కంపల్సరీగా అయిపోతుంది అని అన్నారు. బట్ నేను ఇంకా అలా ట్రై చేశాను అనమాట. అంటే నాకు నైంటీ డేస్ ఇచ్చారు. ఎవరికైనా సరే త్రీ మిలియన్ వ్యూస్ నైంటీ డేస్లో రావాలి. బట్ నాకైతే three million views ninety days కాదండి, ట్వంటీ సిక్స్ డేస్కి అయిపోయిందనమాట. నిజంగా మా హస్బెండ్ చెప్పడం వల్ల అయితే నాకు అదైతే ఫుల్ఫిల్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, హాఫ్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. కాబట్టి ఈ ఫుల్ మానిటైజేషన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. నా ఫోకస్ అంతా ఇప్పుడు లెంత్ వీడియోస్ మీద అయితే పెట్టాను, ఎందుకంటే నాకు వాచ్ టైం అవసరం ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతూ ఉంటుందన్నమాట. సో వాళ్ళు వాచ్ చేస్తూ ఉంటారు. మా అమ్మాయిలు చూశారు కదా, రెడీ అయిపోయారు. జడేయమని చెప్పి గోల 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 చేసేస్తున్నారు. వాళ్ళకైతే లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చేసేసాను నేను. ఇంకా పిల్లలకి రిబ్బన్స్ పెట్టి జడ వేయాలన్నమాట. ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఫ్రెండ్స్ నాకైతే నియర్లీ బ్యాడ్ కామెంట్స్ ఒక ఫైవ్ సిక్స్ వచ్చి ఉంటాయన్నమాట. ఎందుకంటే చాలామంది అనుకుంటారు యూట్యూబ్ అంటేనే బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయని. అదేం లేదండి, చూసే వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, ఉన్నారు కదండి, ఉన్నారు, చాలామంది ఉన్నారనమాట. సో ఒక త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ నాకు అలా వచ్చి ఉంటాయి అనమాట బ్యాడ్ కామెంట్స్, అంతే తప్ప నాకు ఇంకే అన్నీ పాజిటివే. చాలా ఎంకరేజ్మెంట్గా మాట్లాడేవారు, మీకు మేము సపోర్ట్ ఉన్నాం అనేవారు, ఓకే సిస్టర్ అని బ్లడ్ రిలేషన్ కలుపుకునేవారు. సో కాబట్టి నేనైతే ఇంత దూరం అయితే రాగలిగాను అనమాట. సో అది కామనే, బ్యా గుడ్ ఉన్న దగ్గర బ్యాడ్ కంపల్సరీగా ఉంటుందండి, ఇంకా అవన్నీ పట్టించుకునే అవసరం లేదు. కాకపోతే ఒకటి మన నీడిని బట్టి మనం పెట్టుకోవాలి అంతే తప్ప ఎవరి గురించో మనం ఆలోచించాల్సిన అవసరం లేదన్నమాట. సో నేనైతే ఎవరో ఏదో అంటారని అయితే నేను ఏ రోజు ఫీల్ అవ్వలేదండి. ఎందుకంటే మా హస్బెండ్, మా అమ్మ, మా నాన్న ఒప్పుకున్నాక నాకు ఇంక ఎవరేమన్నా సరే Don't care అన్న కాడికి నేనైతే ఆలోచించాను అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, రేపు అన్ననాడు మనకు లేని రోజు ఎవరు వచ్చి ఇదిగో అని చెప్పి ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మాటలు అయితే విసురుతారు కానీ సో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు అనమాట. కాబట్టి వాళ్ళని పక్కన పడేసేసి మన పని మనం చేసుకొని వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇంకా రిబ్బన్స్ పెట్టి అయితే పిల్లలకి జడ వేస్తూ ఉన్నాను. మా చిన్న అమ్మాయికి వేసేస్తున్నానండి, మూడో అమ్మాయిది. ఇంకా మా రెండో అమ్మాయికి కూడా వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందరికి కూడా రిబ్బన్లు పెట్టి వేసేసాను. తనైతే కాలేజ్ అనమాట, ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. లంచ్ బాక్స్ ఇంకా ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. టిఫిన్ తినలేదు, తిను బాక్స్ అయితే ఇచ్చాను అనమాట, తింటుంది బస్సులో. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, బట్టలు పైకి తీసుకొచ్చి ఆరేసాను.
ఓకేనండి, వర్షం అయితే వస్తుంది కానీ బట్టలు అయితే ఇక్కడే ఆరేసేసాను అనమాట నేను.
వర్షం వచ్చి ఆగింది కదా, ఇంకా వర్షం వస్తే తడుస్తే, ఎండ వస్తే ఎండుతాయి అన్నమాట.
ఎందుకంటే బయట కింద ఆరేద్దామంటే కాకులు నిలబడుతున్నాయి అనమాట బట్టల మీద వచ్చి.
ఇంకా ఆడికాడికైతే వదిలేసాను నేను. కింద వేస్తుంటే కాకులు వాలేసి బట్టలన్నీ పాడు చేసేస్తున్నాయి కాబట్టి అయితే ఇంక పైనే వేసాను నేను.
సో మొత్తం మరకలు పడిపోతున్నాయి కాబట్టి ఇక్కడ ఆరేసాను.
మా మామయ్య ఉంటారు కదండి, తీస్తారనమాట వర్షం వస్తే.
ఇంకా తడిస్తే తడిస్తే ఆరితే ఆరితే అనమాట. ఇంక మేమైతే డ్యూటీకి వెళ్తూ ఉన్నాను. ఇంకా వర్షం అయితే ఇలా ఉంది చూస్తున్నారు కదా, చుట్టూరు వరదతో ఆల్రెడీ మునిగిపోయి ఉన్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదైతే అనమాట నా యూట్యూబ్ గురించి చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషను. మీరు ఏ టైంకి పోస్ట్ చేశారు అని తెలుసుకోవాలి అనుకుంటే సో కంపల్సరీగా నాకైతే ఒక కామెంట్ అయితే పెట్టండి ఈ వీడియో కింద.
బట్ మళ్ళీ అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. సో చూసారు కదా, చుట్టూరు కనుచూపు మేర వర్షమే, వరద వాటరే.
ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీగా అయితే నేను రిప్లై ఇస్తాను మీకు.
అన్ని పంట పొలాలేనండి. సో అవన్నీ కూడా పంట పొలాలే అనమాట.
అంటే ట్వంటీ సిక్స్ డేస్లో మానిటైజేషన్ అవ్వడం అనేది చిన్న పని ఏం కాదండి.
మొత్తం అన్నీ మునిగిపోయినాయి. అసలు నిజంగా చాలా దారుణంగా ఉంది.
సో నిజంగా చాలా లక్ ఉండాలి దానికి కూడా. బట్ నేను దాన్ని పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఫుల్ మానిటైజేషన్ అవ్వాలన్నమాట. లెంత్ వీడియోస్లో కూడా నాకు వాచ్ టైం కలిసి వచ్చి so four thousand watch time complete అయిపోతే అప్పుడు నేను బాగా సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే అందరిలాగా ఏదో సరదా కోసమో లేకపోతే టైం పాస్ కోసమో పెడుతున్నాను అని నేను చెప్పట్లేదు. బట్ నాకు సెకండ్ అర్నింగ్ అవసరము, నా నలుగురు పిల్లల్ని పోషించుకోవడానికి నాకు అవసరం, వాళ్ళ ఫర్దర్ స్టడీస్ కోసం అవసరం. అంటే నాకు ఆ ఒక్క ఒక ఆలోచనతోనే నేను యూట్యూబ్లో అయితే వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. అది ఫుల్ఫిల్ అయిన రోజే నేనైతే బాగా సెలబ్రేట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, సో మనము స్ట్రగుల్ అయ్యేటప్పుడు బయటికి మన సంతోషం కానీ మన బడాయి కానీ చూపించకూడదు. మన ఫుల్ సక్సెస్ వచ్చాక అప్పుడు మన చప్పుడు బయటికి వినపడాలి అని అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారనమాట. ఆ సంతోషం ధ్వనులు వినపడాలి అంటారు. కాబట్టి నేను అప్పుడైతే సెలబ్రేట్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఓకే, ఇంకెవరికైనా వీడియోస్ యూట్యూబ్ గురించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాల్సి ఉంటే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి, నేను కంపల్సరీగా ఆన్సర్ ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే నేను యూట్యూబ్లో చాలామందిని చాలామందికి ఒకసారి టెక్ ఛానల్ వాళ్ళని కూడా అడిగాను అనమాట. సో ఏంటంటే సో త్రీ మిలియన్ వ్యూస్ అయిపోయి మనకి వ్యూస్ తగ్గుతూ ఉంటాయి కొంతమందికి, కొంతమందికి అయితే సబ్స్క్రైబర్లు కూడా తగ్గుతూ ఉంటారు. అంటే పో అంటే ఇంకా మనకు రావాననే డౌట్ వచ్చింది నాకు. నేను అడిగాను అనమాట. వాళ్ళు చెప్పారు అదేం లేదండి, మీకు నైంటీ డేస్ లోపలే మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి సో ట్వంటీ ఎయిట్ డేస్కి కౌంట్ చేసుకుని వాళ్ళు మైనస్ చేస్తారన్నారు. సో మనకి ఎప్పుడైతే ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుందో సో అప్పుడు మనం కోల్పోయిన వ్యూస్ అలాగే మనకు వచ్చినటువంటి వాచ్ టైము, అంటే కొంతమందికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేసే కౌంట్ చేస్తారు కదండి, కొంతమందికి కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో కట్ అయిపోయిన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి లోపల అంటే ట్వెల్వ్ డే ట్వెల్వ్ మంత్స్ అనుకోండి, సో ఇంకా థర్టీన్ మంత్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారనమాట. ఆ థర్టీన్ మంత్స్లో ఎవరికైతే three sixty five days count చేసి మిగిలిన డేస్కి వచ్చిన వాచ్ టైం కట్ చేసేస్తారు. సో ఆ టైం కూడా యాడ్ అయిపోతుందని చెప్పారనమాట. సో కాబట్టి దీన్ని బట్టి నాకు అర్థమైంది ఒకటి, వాచ్ టైం ఎంత తొందరగా వస్తే అంత మంచిదనని నేనైతే లెంది వీడియోస్ అయితే ఎక్కువ చేస్తున్నాను అనమాట. సో ఇంత బర్డెన్ సిచ్యువేషన్లో కూడా పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ, నేను డ్యూటీకి వెళ్తూ, ఇంట్లో పని చూసుకుంటూ, మా ఆయన చూసుకుంటూ, హస్బెండ్ని చూసుకుంటూ, ఎంత పని చేసుకుంటూ కూడా, సో ఇంకా నాతో పాటు మా అత్తయ్య గారు ఉండేవారు అనమాట. సో మా అత్తయ్య గారు లేరు ఇప్పుడు, కాబట్టి నేనే ఇంకా అందరిని చూసుకోవాలి. ఇంకా ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా ఇంకా నేను ఒక్కదాన్ని ఎంత చేసుకుంటున్నానంటే ప్లీజ్ ఒక్క సపోర్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నాకు సపోర్ట్గా నిలబడండి ఫ్రెండ్స్, ఓకేనండి. సో ఫైనల్గా అయితే నేను ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు పిల్లలు, నేను డ్యూటీ నుంచి వచ్చేసాను. ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటున్నానండి. ఓకే, ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.